నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, చిన్నపిల్లలకి భోజనం చేయించాలంటే ఈరోజు నా చాలా కష్టపెడుతున్నారండి. మీరు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు కష్టంగా తింటున్నారు. దీనికి కొన్ని చిన్న టెక్నిక్స్ చెప్తానండి. ఇకనే చేస్తే పిల్లలు హ్యాపీగా తింటారు. అంటే అందరూ Cell Phone చూపించి తింటున్నారు, దానివల్ల కాకుండా జనరల్గానే మనం పిల్లలకి చాలా రకాల ఐడియాలు వేసి తినిపించవచ్చండి. నేను ప్రాక్టికల్గా కూడా నేను చాలాసార్లు ప్రయత్నం చేశాను, అందరూ హ్యాపీగా ఉందన్నారు. అయితే మా రిలేషన్లో చేసాం, చాలా హ్యాపీగా ఉన్నారు. అట్లాగే మీరు కూడా ఈ టెక్నిక్స్ వాడుకోండి, బాగా ఉపయోగపడతాయి. ఒకటి, ఇదివరకు చిన్నప్పుడు ముద్ద పెట్టుకొని కాకమ్మ తినిద్దా పిచ్చుకమ్మ తినిద్దా అని అడిగి కళ్ళు మూసుకొని తింటే ఒక తినేవాళ్ళు. ఆ టెక్నిక్ ఒకటి రెండు సార్లు ఉపయోగపడుద్ది, ఇంకా కంటిన్యూషన్ ఉపయోగపడుతుంది. చిన్నప్పుడు అంటే అది ఒక్కటే వాడేవాళ్ళం, ఇంక వేరేది ఏది వాడేవాళ్ళు కాదు. అది ఒకటి రెండు సార్లు ఉపయోగపడుద్ది. అట్లా కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముద్దలు నాకు కలిపి అలా పెట్టిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన పెట్టి, అమ్మ ఈ ముద్ద తినగాకండి మీరు అని చెప్పి మీరు కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని నేను ఓంకారం చేసుకుంటే మీరు ముద్ద తినద్దు అని చెప్తే కళ్ళు మూసుకొని మీరు ఓంకారం చేసుకోండి. ఆటోమేటిక్గా పిల్లలు మీరు కళ్ళు ఓంకారం అయిపోయి కళ్ళు తెరిచేలోపు ముద్ద తినేస్తారు. ఎవరు తిన్నారమ్మా అంటే ఈసారన్నా తినగాకండి మీరే తినుంటారని అని మళ్ళీ ఇంకో ముద్ద కలిపి పెట్టి మళ్ళీ ఓంకారం చేసుకోండి. మీకు మంచిదే, వాళ్ళకి మంచిది. మీరు ఓంకారం చేసుకుంటా ఉంటే మీకు ఆరోగ్యంగా ఉంటారు, టెన్షన్ పడకుండా ఉంటారు. పిల్లలకు కూడా ఓంకారం అలవాటు అవుతూ ఉండిద్ది, వాళ్ళు కూడా తింటారు. ఏ ఐడియా అయినా సరే మ్యాక్సిమం ఒక పదిసార్లే పనిచేసిద్ది, లేకపోతే కొంతకాలం అయినా మళ్ళీ చేస్తే మళ్ళీ పనిచేసిద్ది. అట్లాంటి టెక్నిక్ చాలా ఉంటాయండి. మీరు ఏదైనా పని చేసుకుంటూ ఉండాలి, ఒక మొత్తం కలిపి ప్లేట్లో పెట్టేసి నేను అటు వెళ్ళి వస్తానమ్మా మీరు తినద్దు, నేను వచ్చి తినాలి అని చెప్పండి. నాకు వేరే పని ఉంది, నేను అటు వెళ్ళి వస్తానని చెప్పండి. మీరు అటు వెళ్ళి వెళ్ళి వచ్చేసరికి తినేస్తారు. మళ్ళీ ఇంకో మొత్తం కలిపి మళ్ళీ ఊరినే వేరే పని ఉన్నట్టుగా అటు ఇటు తిరుగుతూ ఉండండి, గ్యారంటీకి తింటారు. ఇట్లా రకరకాల టెక్నిక్స్ పాటించండి. ఇంకొకసారి కొంతకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ అదే ముద్ద చేసి అలా పెట్టిన తర్వాత వాళ్ళు తిన్నారని ఏడుస్తున్నట్టు యాక్షన్ చేయండి. మీరు తినగలం, మీరు తింటే నేను ఏడుస్తాను. పిల్లలు తినద్దు అంటేనే తింటున్నారు. అట్లా సరదాగా మీరు ఆడుతా పాడుతా పిల్లలకి కుక్కు కుక్కు పెట్టకుండా ఇట్లా ఆట రూపాన కనుక మీరు పెడతా ఉంటే మీరు ఏది పెట్టినా తింటారండి. అట్లాగే పోటీ పెట్టాలి. ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే కనుక ఏదో ఒక చిన్న ప్రశ్న అడగటం, రెండు ఇంటూ రెండు ఎంత అంటే ఇద్దరిలో ఒకళ్ళు చెప్తారు కదా, నాలుగు వాడి ముద్దు తిన్నాడమ్మా అందుకని అలా చెప్తున్నాడని చెప్పి వీళ్ళకి కూడా తేలిక ప్రశ్నలు అడిగి వాళ్ళకి ఆన్సర్ చెప్తే, వాళ్ళు చెప్పాలంటే మీరు కూడా ఈ ముద్ద తినండి అమ్మా అని చెప్తే వాళ్ళు ఆటోమేటిక్గా పోటీ పడుతూ ఉంటారు. అలాగే గేమ్స్ ఆడతారు. గేమ్స్లో గెలిచారంటే వాళ్ళు పొద్దున్న ఇలా తిన్నారు, ఇది తిన్నారు, డేట్స్ తిన్నారు, తినని కూడా ఖర్జూరకాయ తిన్నారు, మంచి ఆహారాలన్నీ కూడా అలా పెట్టచ్చు. బాదం పప్పు తిన్నారు, పిస్తా తిన్నారు, అక్రూట్ తిన్నారు, అందుకనే వాళ్ళు అలా వచ్చిందమ్మా అని చెప్పి మీరు పెట్టచ్చు అనమాట. అప్పుడు ఆటోమేటిక్ పిల్లలు పెరిగే కొందికి నేను చెప్పేయని, చిన్న పిల్లలప్పుడు నేను చెప్పిన టెక్నిక్స్ వాడుకోండి, కొద్దిగా పెరిగే కొద్దిగా ఇలాంటి టెక్నిక్స్ వాడండి. అలాగే చాలామంది పిల్లల్ని తిడతా ఉంటారు, నీ మొహంలో ఏదైనా వస్తువు పిల్లలు నీ మొహంలా ఉందంటారు.
లేకపోతే నీ కర్మ నువ్వు అనుభవిస్తావు అంటారు. కానీ ఇవి కూడా అసలు యాక్చువల్గా మంచి పదాలే, కానీ ఇది చెడుగా మారిపోయింది, నెగిటివ్గా వెళ్ళిపోయింది. యాక్చువల్గా కర్మ, ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారనేది చాలా అద్భుతమైన పదం. దాంట్లోనే జీవితం అంతా ఉంది అసలు. ఇంకా ఇంకా ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారులోనే ఉంది అసలు. ఏదైనా వదిలిపెట్టింది కానీ కర్మ అనేది వదిలిపెట్టదండి. దానికి ఒక టెక్నిక్ వాడాలి మీరు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారనే బదులు ఒక్క పదం యాడ్ చేయండి. నువ్వు అన్ని మంచి కర్మలు చేసావు కాబట్టి మంచిగా అనుభవిస్తానండి. అది పొగడ్తలాగా అయింది. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే ఒక మంచి అనేది యాడ్ చేయటం వల్ల అది తిట్టు కాస్త పొగడ్త అయిపోయింది చూడండి. అదొకటి మంచి పదం, అది అందరికి కూడా నిరంతరం గుర్తుండిపోయింది. నువ్వు మంచి కర్మలు చేసావు కాబట్టి నువ్వు మంచిగా అనుభవిస్తావు అని చెప్పి ఒక మంచి అనే ఒక పదం యాడ్ చేయండి, చాలా పవర్ఫుల్ పదం అయిపోయింది పిల్లల దగ్గర. అలాగా అలాగే నీ మొహంలా ఏదైనా వస్తువు అంటే నీ మొహంలా ఉంది అనకుండా నీ మొహం అంత అందంగా ఉంది అనండి. ఆ పదం కూడా నెగిటివ్ కాస్త పాజిటివ్ పదం అయిపోయింది. చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళని పొగిడినట్టు ఉండిద్ది పిల్లల్ని. రెండోది మంచి పదం వాళ్ళ మనసులో నాటుకుపోతూ ఉండిద్ది. మీరు అనే పదం అలా నాటుకుపోతూ ఉండిద్ది. అలా ఇలా పిల్లల దగ్గర మనం కనుక ఇలా ప్రవర్తిస్తూ ఉంటే వాళ్ళు కూడా అభివృద్ధి చెందుతారు, మంచి పదాలు నేర్చుకుంటారు, మంచి మాటలు నేర్చుకుంటారు. మనకు కూడా టెన్షన్ లేకుండా పిల్లలతోటి హ్యాపీగా పెద్దవాళ్ళు అయిపోతూ ఉంటారు. అలాగే ఇలాంటి మీరు కనుక ఏదైనా చేసి ఉంటే అలాంటి టిప్స్ ఏమైనా ఉంటే పెట్టండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా మీరు ఆల్రెడీ నాలాంటి మీరు కనుక పాటిస్తూ ఉన్నా పెట్టండి, మేము కూడా ఆనందపడతాం. ఇంకా ఏదైనా డౌట్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. వి ఫర్నిచర్ మాల్ లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.
నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది వి ఫర్నిచర్ మాల్ తెనాలండి. ఈరోజు మా వెబ్సైట్లో కొన్ని అప్డేట్స్ తీసుకొచ్చాను కొత్తవి. దాని గురించి ప్రతి ఒక్కళ్ళు మాది V furniture mall app download చేసుకోండి. ప్లే స్టోర్లో కానీ ఐఓఎస్లో కానీ వెళ్ళి వి ఫర్నిచర్ మాల్ నొక్కితే డౌన్లోడ్ యాప్ అవుతుందండి. ఈ యాప్లోకి వెళ్ళిన తర్వాత మా వెబ్సైట్ ఓపెన్ అయితే మా వెబ్సైట్లో ఏమేమిటి స్పెషల్ ఫీచర్స్ వచ్చినాయి అనేది మీకు క్లారిటీగా ఈరోజు ఇస్తానన్నమాట. ఇది మీరు యాప్లోకి వెళ్ళిన తర్వాత మా వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి కొత్తగా కాన్సెప్ట్ బీ టు బి అని తీసుకొచ్చామండి. బీ టు బి కాన్సెప్ట్ ఏంటంటే దీంట్లో కస్టమర్స్ మా దగ్గర ఎంతోమంది కొంటా ఉన్నారు, కొంతమంది షాపుల వాళ్ళు కూడా అడుగుతున్నారు. అంటే చిన్న చిన్న షాపుల వాళ్ళు, చిన్న చిన్న వర్క్ షాపుల వాళ్ళు ఫోములు అడుగుతున్నారు. వాళ్ళ కోసం తీసుకొచ్చింది ఒకటి. రెండోది గ్యారంటీ కోసం అడుగుతున్నారు చాలామంది, మీ ప- మీ దగ్గర గ్యారంటీ ఏంది, గ్యారంటీ ఏంటని. అందుకని ఒక షీట్కి ఒక షీటు గ్యారంటీ కింద ఇప్పుడే ఇచ్చేస్తున్నాం. ఈ రెండు కారణాల వల్ల ఇలా తీసుకు కొంతమంది యాక్సిరీస్ మాకు వద్దు అంటున్నారు. యాక్సిరీస్ వద్దన్న వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుద్ది అనమాట. ఇది ఎవరెవరికి ఉపయోగం అనేది క్లారిటీగా చెప్పామండి. హోటల్స్, లాడ్జీస్, హాస్టల్స్ రన్ చేసుకునే వాళ్ళు, అట్లాగే బీ టు బి హోల్సేల్ పరుపులు తయారు చేసుకుని అమ్ముకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే సోఫా ఫోమ్స్ అడుగుతారు. అంటే వాళ్ళు సోఫాలో యూజ్ చేసుకోవడానికి వాళ్ళ ఇష్టం. ఇప్పుడు దానికోసం మనం వాళ్ళకు కూడా ఇప్పుడు ఆరు ఆరు సపోజ్ హెచ్ఆర్ ఫోమ్ షీట్ ఒకటి తీసుకున్నారనుకోండి, ఒక షీట్తో పాటు ఒక షీట్ వచ్చేసింది, మీకు సోఫా ఉపయోగపడుద్ది. ఫ్రంట్ బ్యాక్ రెండు చైర్లకి ఒక ఒక షీటు ఒక సోఫా త్రీ సీటర్కి వచ్చిందండి, ఒక షీట్ వచ్చేసరికి చైర్లకు వచ్చేసింది అనమాట. అట్లా మనం సోఫాలకు కూడా ఉపయోగపడుద్ది. అట్లా కొంతమంది లాటెక్స్ తోటి సోఫా కుట్టించుకోవాలనుకుంటారు, వాళ్ళకైనా ఉపయోగపడుద్ది. వాళ్ళ కోసం ఇది ఫోమ్స్ కూడా ఇవ్వటానికి కారణం అండి. అలాగే ఇద్దరు ముగ్గురు మెంబర్స్ అంటే ఇది ఒక విధంగా చెప్పండి, ఇది హోల్సేల్ కాన్సెప్ట్ అనమాట. టూ త్రీ మెంబర్స్, ఎందుకంటే ఒకటికొకటి ఫ్రీ వస్తూ ఉంటాయి. గ్యారంటీ కోసం మేము ఇచ్చినా కానీ మీరు అలా దాచి పెట్టుకొని కూర్చోరు, పక్కన పెట్టుకోరు కదా, అది కూడా యూజ్ చేసుకుంటూ ఉంటారు. అందుకోసం వాళ్ళ కోసం ఇప్పుడు ఒకళ్ళు రీబాండెడ్ వన్ ప్లస్ వన్ తీసుకుంటారు, ఒకళ్ళు లాటెక్స్ వన్ ప్లస్ వన్ తీసుకుంటారు. ఇద్దరు కలిసి మిక్సింగ్ చేసుకుంటే రెండు పరుపులు అయిపోతాయి, చెరొకటి పెట్టుకోవచ్చు. అట్లా ఇంకొకళ్ళు మెమరీ ఫోమో లేకపోతే సూపర్ సాఫ్ట్ తీసుకున్నారనుకోండి, ఇలా మిక్సింగ్ చేసి వాడుకోవచ్చు. అందుకోసం ఇది వాళ్ళకి ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. ఒక విధంగా చెప్పండి, ఇది హోల్సేల్ కాన్సెప్ట్, హోల్సేల్ ప్రైస్ అనమాట. అలాగే కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉండాలి. మీరు ఎన్ని చేసుకోవాలంటే మా వీడియోలు చూస్తే తెలిసిపోయింది. మా వీడియోలు చూసి టైం ఉంది అంటే ఇది ఉపయోగపడుద్ది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ కావాలంటే ఇప్పుడు మాకు షీట్కి షీట్ ఇచ్చేస్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, ఎంతకన్నా గ్యారంటీ ఎవరు ఇస్తారండి, అదొకటి. అలాగే ఇంకా ఇప్పుడు మీకు యాక్సిరీస్ కావాలి, ఇప్పుడు ఇవన్నీ తీసుకుంటారు, బెడ్షీట్లు కానీ, ప్రొటెక్టర్లు, టాపర్లు, జిప్ కవర్లు, వాటి కావాలి. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ వన్ ప్లస్ వన్ ఆఫర్లో two inch latex, four inch, six inch లాటెక్స్లు ఇవన్నీ ఇచ్చేసాం. ఇచ్చేసిన తర్వాత మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుంటేనే యాడాన్స్ అని పెట్టాం అనమాట. సపోజ్ లాటెక్స్ సెలెక్ట్ చేసుకున్నారు, ఇంకోటి రీబండెడ్ కావాలి, ఇక్కడ వరం లాటెక్స్ ఫోమ్స్ యాడాన్స్ అని నొక్కండి. ఇక్కడ ఇంకోటి రీబండెడా, హెచ్ఆర్, ఇంకోటి ఏది కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. యాక్సిరీస్ యాడాన్స్ నొక్కమ్మ. యాక్సిరీస్ కూడా అంతే అండి. మీకు జిప్పు కవర్ కావాలి, అలాగే కంఫర్టర్ కావాలి, యూపీలో కావాలి, ఇన్నర్ కవర్ కావాలి, ఇలా ఫ్లోర్ పిల్లో కావాలి, డూయట్ కవర్ కావాలి, ఇవన్నీ కూడా మీరు కావాలంటే బుక్ చేసుకోవచ్చు. తర్వాత బెడ్షీటు, ప్రొటెక్టర్, టాపర్ ఈ మూడు కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టేసాం. ఎందుకంటే మీకు రెండు పరుపులు వస్తాయి కాబట్టి ఒకదాని కింద ఒకటి, అందుకని రెండు మూడింటికి మూడు ఇచ్చేస్తాం అనమాట. అలాగే అలా పిల్లోస్ కూడా అంతే, ఒకటికి ఒకటి ఫ్రీ, రెండు పిల్లోస్ తీసుకుంటే రెండు ఫ్రీ, అలా మీకు సెట్ సెట్గా వచ్చేసింది అనమాట. ఒకటైనా మీరు డబ్బులు పెట్టి కొన్నదానికి, ఒకటైనా అడిషనల్గా దాంతోపాటు గ్యారంటీ కింద ఒకటి ఇచ్చేస్తున్నాం అనమాట. మీరు ఈ విధంగా బుక్ చేసుకోండి, మీరు మీరు అనుకున్న కోరికలన్నీ తీరుతాయి.
ఎప్పటి నుంచో మమ్మల్ని అడుగుతున్నారు కదా, మీరు అనుకున్న ప్రాబ్లమ్స్ కానీ మీరు అనుకున్న విధంగా సోఫాకి అడుగుతున్నారు, యాక్సరీస్ లేకుండా అడుగుతున్నారు, బల్క్గా కావాలని అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగం. ఎందుకంటే ఇప్పుడు మనం వరం లాటెక్స్ మన ఓన్ యూనిట్ ద్వారా ఇస్తున్నాం కాబట్టి ఎన్ని అవకాశం కుదురుతుంది. ఇన్నాళ్ళు మేము ఇవ్వలేదు లాటెక్స్, కంపెనీతో టైఅప్ అయ్యి ఇప్పుడు మనం తయారు చేపించి ఇస్తున్నాం కాబట్టి మనం బల్క్గా ఇవ్వగలుగుతాము. అందుకోసం ఈ అవకాశం ఇచ్చే ఇవ్వటం అయిందనమాట. కస్టమర్స్ ఇది గ్రహించాలి. అలాగే ఇంకొక ఉపయోగం అండి, మీకు బెడ్షీటు, ప్రొటెక్టర్లు, టాపర్లు, జిప్పు కవర్లు, కంఫర్టర్లు ఇవన్నీ యాక్సిరీస్తో కావాలనుకోండి, మా దగ్గర home making bed, V furniture మన హోమ్ మేకింగ్ బెడ్ కానీ three in one making bed best అండి. ఒక కస్టమర్గా యాక్సిరీస్తో కావాలంటే మీకు జనరల్గానే తక్కువ పడిద్ది, జనరల్గానే తక్కువ పడిద్ది. రెండోది జనరల్గానే మీకు ఉపయోగపడుద్ది, ఎందుకంటే అన్ని ఫీచర్స్ ఉంటాయి. For example three in one latex, ఇంకో అప్డేట్ కూడా మీకు చూపిస్తాను త్రీ ఇన్ వన్ లాటెక్స్లో. ఇప్పుడు త్రీ ఇన్ వన్ లాటెక్స్లో విత్ యాక్సిరీస్ తోటి మీరు వెళ్ళారు. దీంట్లో కూడా ఇప్పుడు ఒకటి చేసాము, ఇన్సూరెన్స్ వన్ రూపీ ఇన్సూరెన్స్ అని చెప్పి ఒకటి ఇచ్చాము, ఆరు వేల రూపాయలు ఇది యూపీలో. ఇది ఏంటనేది నేను వీడియోలో చేశాను, యూపీలో వాళ్ళ ఉపయోగాలు ఏమిటనేది. ఇదేంటంటే మనం బెడ్షీటు, ప్రొటెక్టర్లు, టాపర్లు ఎన్నో ఐటమ్స్ పంపిస్తున్నాం. వాటిలో చిన్న ప్రాబ్లం ఏదైనా వచ్చినా కూడా కొంతమంది యాక్సెప్ట్ చేయట్లా. వాళ్ళ కోసం ఏం చేస్తామంటే యూపీలో ఇచ్చేస్తాం వన్ రూపీకి. ఆ యాక్సెప్ట్ చేస్తారు, ఒక ఐటమ్ వరకు యాక్సెప్ట్ చేసుకుంటారు. అంతకన్నా ఎక్కువ ఐటమ్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే యూపీలో డబ్బులన్నీ పే చేయాలి, లేకపోతే దానికి సంబంధించిన ఈ యూపీలోనే ఆ డ్యామేజ్ వస్తువు పంపిస్తే ఆ డ్యామేజ్ వస్తువు పంపిస్తాం అనమాట. యూపీలో వల్ల ఉపయోగం దాదాపుగా వెయ్యికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాబ్లమ్స్ రావండి. ఒకటి రెండు ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు కట్ చేసేటప్పుడు బ్లేడ్ పెట్టి కట్ చేస్తారు, జిప్ బెడ్షీట్ చినిగిద్ది. ఇట్లా రకరకాల కారణాలు, మానవ తప్పిదాలు తప్పితే వందకి వంద పర్సెంట్ మేము ఒకటికి పదిసార్లు చెక్ చేసి పంపిస్తాం ప్రతిదీ కూడా. ఎక్కడైనా చిన్న మిస్టేక్ జరిగినా ట్రాన్స్పోర్ట్ అండి మెయిన్. ఇక్కడ ఏమవుతుందంటే ఏదైనా చేయొచ్చండి సర్వీస్, ట్రాన్స్పోర్ట్ ఎవరు ఫ్రీగా చేయరండి, విపరీతమైన ఖర్చు, విపరీతమైన transport up and down charges. అందుకోసం ముందే నష్టపోకుండా, మీరు నష్టపోకుండా, మేము నష్టపోకుండా, మీకు కూడా ఒక వస్తువు ఏర్పడినట్టు ఉంటుంది. అనవసరంగా ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఎవరు తిన్నట్టు అని చెప్పి యూపీలో ఒకటి పెట్టి మేము అదనంగా పంపిస్తున్నాం. త్రీ ఇన్ వన్ లాటెక్స్కి యూపీలో అదనంగా వస్తాయి. దానికి ఏమేమి వస్తాయి యాక్సరీస్ యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, టాపర్ వస్తుందండి, ప్రొటెక్టర్ వస్తుంది, అట్లాగే కాటన్ రెండు వస్తాయి ఎలాస్టిక్ బెడ్షీట్స్, అలాగే వారం జిప్ కవర్ ఒకటి వస్తుంది, రెండు లాటెక్స్ పిల్లోస్ వస్తాయి, వన్ కంఫర్టర్ ఒకటి వస్తుంది, వన్ డూయట్ కవర్ ఒకటి వస్తుంది, three pure cotton inner covers నాలుగు వస్తాయి. ఇవన్నీ వస్తే మళ్ళీ ఒక బెడ్షీట్ ఒకటి, ఒక టూ ఇంచ్ లాటెక్స్ షీట్ ఒకటి అదనంగా వస్తుంది. ఇన్ని యాక్సరీస్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఒక వారం త్రీ ఇన్ వన్ లాటెక్స్ తోటి పిల్లో కవర్స్, ఇన్నర్ కవర్స్ రెండు, అవుటర్ కవర్స్ నాలుగు, ప్రతిదానికి వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ మేము ఏదైనా ఒక షీట్ గ్యారంటీ కింద ఇస్తున్నాము, ప్లస్ ఇప్పుడు పిల్లో యూపీలో ఒకటి గ్యారంటీ కింద ఇస్తున్నాము. ఇంకా మిగతా మెడిసిన్ మొత్తం కూడా మీకు కాంబో ప్యాక్ లాగా మీరు సెవెంటీ సిక్స్టీ సెవెంటీ ఫైవ్ నొక్కు, ఇప్పుడు ఎంత వస్తుంది మీకు సిక్స్టీ సెవెంటీ ఫైవ్ నొక్కితే ఫర్ ఎగ్జాంపుల్ ఫార్టీ ఫైవ్ థౌజండ్కి వచ్చింది. ఈ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో యాక్సరీస్ ఇవన్నీ కొనాలంటే మీకు యాభై ఐదు అరవై వేలు అవుతుంది. ఏది ఇప్పుడు మేము ఇచ్చిన బీ టు బీ కాన్సెప్ట్ అయినా సరే.
అందుకని ఒక పరుపు కొనుక్కుందాం, యాక్సరీస్తో కావాలి, కంఫర్ట్గా కావాలంటే కనుక ఇది బెస్ట్ అండి. అట్లా కాదు బల్క్ కావాలి, ఇన్ని యాక్సరీస్ అవసరం లేదు అనుకునే వాళ్ళకి అది బెస్ట్. ఈ రెండు ఆప్షన్స్ అనమాట. తర్వాత ఇంక మూడో ఒక బెనిఫిట్ ఇచ్చామండి, combo pack, pillow combo pack దాంట్లో ఉందిగా. ఇదిగోండి పిల్లో కాంబో ప్యాక్లో కూడా ఐదు పిల్లోస్ ప్యాక్ ఒకప్పుడు పన్నెండు వేలకి ఇచ్చేవాళ్ళం. అంటే పెద్ద సైజు జంబో పిల్లో ఒకటి వస్తుంది, రెండు స్టాండర్డ్ పిల్లోస్ వస్తాయి, రెండు వచ్చేసరికి కరువు పిల్లోస్ వస్తాయి. ఈ ఐదు కలిపి పన్నెండు వేల రూపాయలు ఉండేది. దానికి కూడా ఒక you pillow ఒకటి అదనంగా యాడ్ చేసాం అనమాట. ఈ కాంబో ప్యాక్ కొనుక్కునేది ఎక్కువగా ఎవరైనా నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు, వాళ్ళకి you pillow వస్తే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతారు. You pillow speciality ఏంటంటే నడుము నొప్పులు, బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ తగ్గిపోతాయి. రెండోది మొత్తం లాటెక్స్తో ఫిల్లింగ్ అనమాట. You pillow మొత్తం లాటెక్స్ షెడ్డెడ్ లాటెక్స్ని పీసులు చేసి దాని లోపల ఫిల్లింగ్ చేస్తాం అనమాట. దానికి ఇన్నర్ కవర్, అవుటర్ కవర్ రెండు వస్తాయి యూ పిల్లోకి. అది కూడా మీకు కాంప్లిమెంట్ అదే ఆరు వేల రూపాయలు అయితే. అదే కంపెనీ మెమరీ ఫోమ్లో అయితే ఇరవై నాలుగు వేలు ఉందండి. మెమరీ ఫోమ్ ఈ లాటెక్స్ కన్నా గొప్పదేం కాదు. పన్నెండు వేల నుంచి ఇరవై నాలుగు వేలు అమ్ముతున్నారు ఆన్లైన్లో. మీరు మెమరీ ఫోమ్ యూపీలో చూడండి, అది మెమరీ అనేది లాటెక్స్ కన్నా తక్కువే, కానీ మనం దీనికన్నా ఎక్కువ అమ్ముతాం. లాటెక్స్ ఎవరు అమ్మట్లేదు, మనం అందుకని లాటెక్స్ ఇంట్రడ్యూస్ చేసాము. అది కూడా మేము డబ్బులకి అమ్మట్లేదండి, ఫ్రీగానే ఐదుటికి ఒక రూపాయి యాడ్ చేసుకొని ఇస్తాం అనమాట. తర్వాత ఇంకొక అప్డేట్ అండి, ఐరన్ కాట్ అండి. ఇన్నాళ్ళు ఐరన్ కాటు మేము కాటు మంచాలు తగ అడుగుతూ ఉంటారు, మనం ఇన్నాళ్ళు సప్లై చేయలేదు. ఇప్పుడు నాలుగు సైజుల్లో మంచాలు సైజ్ సెలెక్ట్ చేసామండి. ఇదిగోండి ఐరన్ కాటు. దీనికి ఏం ఏంటి బెనిఫిట్స్ ఐరన్ కాటుకి ఏంటంటే బెనిఫిట్స్, ఐరన్ కాట్ హెవీగా ఉండిద్దండి, మంది తుప్పు పట్టడం, పెయింట్ పోవటం, ఎరగటం, అలా షేక్ అవ్వటం అనేది ఉండవు. ఎవరైనా ఈజీగా బిగించుకోవచ్చు. ప్యాకింగ్ కూడా మీకు ట్రాన్స్పోర్ట్ ప్లస్ ప్యాకింగ్ ఛార్జీతో కలిపి ప్రైస్ పెట్టేసాం. మంచం కింద చాలామందికి ఊడటానికి ఇబ్బంది పడతా ఉంటారు, ఇక్కడ ఇబ్బంది పడకుండా ఊడ్చుకోవచ్చు అనమాట. ఐరన్ మంచాల కింద ప్లేవుడ్ వేస్తాము, అది మనం పడుకునేది ప్లేవుడ్డే కాబట్టి దానివల్ల ప్లేవుడ్ మంచం, చెక్క మంచం మీద పడుకుంటే సపోర్ట్లకి ఐరన్ వాడినట్లు లెక్క మీకు ఉద్దేశం. ఇక్కడ లాటెక్స్ ఉంది కానీ లాటెక్స్ కింద ప్లేవుడ్ ఉండిద్ది అనమాట. ఐరన్ కాట్ చెక్ చేయాలంటే మీకు బరువు పట్టుకొని ఎత్తితే అర్థమైపోద్ది. ఈ బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది ఐరన్ కాట్ అనేది ఫోటో అనమాట. సైడ్ ఎలా ఉంటుంది, ఫుల్ స్టాండర్డ్గా ఉండిద్ది ఐరన్ కాటు, ఫిట్టింగ్ కానీ అంత ఈజీగానే ఉండిద్ది. అయితే కొంతమందికి ఒక సందేహం ఉంది, ఏసీ రూమ్లో వాడుకోవచ్చు అని. వాడుకోవచ్చు అండి, ఎందుకంటే నైంటీ పర్సెంట్ కుషనే ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం కుషనే, అంటే క్లాత్తో ఉంటుంది, ఇక్కడ ప్లేవుడ్ ఉంటుంది. మీకు ఓన్లీ ఐరన్ ఉండేది ఈ పైపు, ఈ చుట్టూతా పైపు మాత్రమే. అందువల్ల మీరు వాడుకోవచ్చు, నష్టం ఏం లేదు. పెద్ద దానివల్ల మీకు ఏసీకి పోయేది ఏమి ఉండదు. ఐరన్ బీరవాలే ఉంటున్నాయి, ఇంకా బోల్డ్ అంతా లీకేజీలు అవన్నీ ఏసీకి దీనివల్ల ఏసీ మంచం వల్ల పాయింట్ పోయేది నష్టం జీరో పాయింట్ జీరో ఫైవ్ పర్సెంటే. రెండోది వాడచ్చా వాడకూడదని అడుగుతారు, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చండి, చాలా మంచిది అనమాట. తక్కువ డబ్బుల్లో మీకు కన్వీనియంట్ బాగుండిద్ది ఐరన్ మంచం. మీరు ఇక్కడ వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు, ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ఇది ఒకటి అవకాశం ఉపయోగించుకోండి. మొత్తం నాలుగు అప్డేట్స్ అండి, నాలుగు అప్డేట్స్ చెప్పేసాము.